కలిసి చేసేప్పుడు కూడా అప్పుడు నేను నేను కొత్త తను కొంత కలిసి రెండు ఒకటి రెండు అప్పుడు నేను చాలా రోజులు ఆ సినిమా కోసం పని చేసినప్పుడు మేమంతా ఏంటంటే నేను కరాటే అప్పుడే బ్లాక్ బెల్ట్ అంటే తను నా నా మీద ఫైట్ చేయండి మా ఇద్దరిని కలిసి ఫైట్ చేసేవాళ్ళు ఫైట్ మాస్టర్ కూడా మాత్రం ఫైట్ చేసేవాళ్ళు ఆ సినిమాలో కొంచెం ఎక్కువ రోజులు వర్క్ చేసాం అక్కడి నుంచి మొదలైన ఫ్రెండ్షిప్ అనేది అంటే మేము ఇద్దరు కలిసి సహాట చేసాము అలాగే సినిమా చాలా సినిమాలు కలిసి కలిసి యాక్ట్ చేశాను అన్న సినిమాలు ఉన్నాయి గుర్తు నేను పేరు చూడం చాలా సినిమాలు చేశాం కలిసి సినిమాలు అన్నీ చేశాను విప్య గారి సినిమాలు ఎన్టీఆర్ గారి సినిమాలు సాంబా చాలా సినిమాలు ఉన్నాం కాబట్టి చాలా మంచిగా అమ్మ మధ్య నేను ఒకసారి నేను ఎందుకంటూ ఇంటర్వ్యూ చేసి కానీ నాకు చేత నేను సహాయం నేను చేసి వెళ్ళాను అప్పుడు కూడా మొన్న కూడా ఫోన్ చేశారు వాళ్ళు ఆవిడ మా అసోసియేషన్లో ఆర్టు అప్లై చేశాం కదమ్మా అప్లై చేశారు కానీ మీరు కట్టలేదు కాబట్టి దాని రూల్స్ ఎగ్నెస్ట్ అది మీరు అమౌంట్ కట్టి ఉంటే మా అసోసియేషన్ తరఫున మీకు మెడిక్లెయిమ్ కూడా కొంత వచ్చేది అది మీరు మిస్ చేసుకున్నారు ఎవరైనా సరే ఆర్టిస్ట్ ఇమీడియట్గా క్లెయిమ్ చేసుకోవాలన్నా ఏదైనా సరే మీరు కార్డు హోల్డర్ అయి ఉండాలి అది రూల్ కదా అది మీరు చేయలేదు అని మొన్న నాలుగైదు రోజుల కిందట నాకు కాల్ చేశారు చేసి ప్రభాస్ గారు ఏదో చేశారని చెప్తున్నారు కదా నిజమేనా అని అడిగితే లేదమ్మా అదంతా పేకు ఎవరు ఏం చెప్పలేదని ఆవిడ చెప్పి మాట్లాడారు ఆ వదిన నన్ను చాలాసార్లు వచ్చి కలిసారు అక్కడ రామ్నగర్ వెళ్ళిపోయాను ఇప్పుడు నేను అక్కడ వెళ్ళాను అదే నాకు తెలుసు తర్వాత ఇక్కడ అని చెప్పారు మళ్ళీ అక్కడ నుంచి వచ్చాను సో ఏంటంటే హెల్త్ బాగాలేదు మ్యాక్సిమం చిరంజీవి గారు వాళ్ళు వీళ్ళందరూ హెల్ప్ చేశారు ఆయన బయట జనాలు కూడా చాలామంది తెలిసిన రమేష్ యాదవ్ అని ఆయన పంపిస్తే రెండు మూడు సార్లు వచ్చి హెల్ప్ చేసేసారు చాలాసార్లు సార్లు అందరూ చేస్తున్నప్పుడు కూడా హెల్త్ అనేది కాపాడుకోవడానికి ఆర్టిస్ట్ కూడా సాగుడుకి లేకపోతే ఇంకోదానికి బానిసలు అయిపోయి ఇష్టం వచ్చినట్టుగా మనం గట్టిగా ఉన్నాం కదా అనుకుంటే లోపల లోపల అవయవాలని తినేసి ఇలా మనకి బతకాలని ఆశ ఉన్నప్పటికి కూడా ఉండలేని పరిస్థితి అయిపోతుంది అనమాట అందువల్ల కొంచెం ప్రతి ఆర్టిస్ట్ కూడా కేర్ఫుల్గా ఉండాలి మద్యానికి కానీ ఇంకో దానికి కానీ బానిసల ప్రాబ్లం ఉంది అతను అప్పటి నుంచి తనకు అలవాటు ఉండొచ్చు కానీ లిమిటెడ్గా ఉంటే బాగుంది ఎవరైనా మా అసోసియేషన్ మీరు మెంబర్ అయితేనే కానీ మీరు జర్నలిస్ట్ అసోసియేషన్ ఉండాలనుకోండి మీరు జర్నలిస్ట్ అసోసియేషన్ యూనియన్లో ఉంటేనే కదా ఇస్తారు మీరు అసోసియేషన్లో వచ్చి మెంబర్ కాకపోతే మీరు చేయాలంటే మేమేదో పర్సనాలిటీ చేసేది మేము చేసాము ఎవరైనా చేస్తారు ఏ ఆర్టిస్ట్ అయినా ఏ హీరో అయినా ఎవరైనా ఇష్టమైతే ఎవరైనా ఏదైనా చేస్తారు కానీ యూనియన్ అన్నప్పుడు తను రూల్స్ ఉంటాయి ఆ రూల్స్ ప్రకారంలో వాళ్ళు తను మెంబర్ కాదు కాబట్టి మేము మెడిక్లయిమ్ కానీ ఏదని తనకి చెందదు అది ఎవరికైనా అది రూల్ ఇస్ రూల్ కాబట్టి ఎక్కడైనా ఎవరైనా అలాగా అతనికి మిస్ అయిపోయిందంటే తను నెగ్లెజెన్సీ అంటాను అన్ని విధాలు అది కొంచెం ఆరోగ్యమైన మీద జాగ్రత్త ఉండి ఉంటే ఈరోజు ఇంత తొందరగా వెళ్ళిపోయాడు కదా చిన్న వయసు పెద్ద వయసు కూడా కదా యాభై నాలుగు యాభై మూడు సంవత్సరాలు అంటే చనిపోవలసిన వయసు కాదు అలవాట్లు కొంచెం ఇప్పుడు చిన్నపిల్లలైనా పెద్దలైనా దయచేసి మీ ఆరోగ్యం మీద మీ శ్రద్ధ చూసుకోండి డబ్బు ఉన్నా లేకపోయినా ఆరోగ్యం ఉంటే ఏదైనా బ్రతుకుతారు డబ్బు ఇవాళ కదా రేపేన కానీ ఆరోగ్యం పొందే ఎవరికి రా దయచేసి అది మాత్రం అందరూ గమనించుకోవాల్సిందిగా మరి ఒక్కసారి కోరుకుంటూ అతను ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాను తెలిసిన మేము కలిసి నటించాము అందరం కలిసి ఆనంద భారతి అలాగే కృష్ణ గట్ నేను రమేష్ దిల్ రమేష్ ఇలా చాలామంది ఒక గ్రూప్ అప్పుడు ఆది సినిమా టైంలో చాలా బాగా మంచి పేరు వచ్చింది ఆ గ్రూప్ అంతా మేము బాగా చేసాము అతను కూడా బాగా చేస్తాడు విలక్షణంగా నేను మాట్లాడతాడు డై డైలాగ్ డెలివరీ కూడా అది మర్చిపోలేము వెంకట వెళ్ళిపోయినా అతని డైలాగ్లో అతని సినిమాలు మనందరూ గుర్తుగానే పూర్తిగానే ఉంటాయి ఎప్పటికీ అయితే పెద్దవాళ్ళు ఉన్నారు ఎవరైనా కొంచెం ఆదుకోవాలని కోరుకుంటున్నాను నేను కూడా మా చేతనైంది మేము చేశాము ప్రతిసారి అందరూ అన్నిసార్లు చేయలేరు ఆరోగ్యం బాగుంటుంటే తను మళ్ళీ మేము గుంజుకునేవాడు బ్యాడ్ లక్ అనుకోకుండా మన ముందుకు వెళ్ళిపోయాడు ఆత్మిక శాంతి చిక్కు అని కోరుకుంటూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుకూత తెలియజేస్తున్నాను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున కూడా అందరూ అందుబాటులో లేకపోవడం వల్ల వారందరి తరఫున మా అందరి తరఫున కూడా నేను కూడా నివాళులు అర్పిస్తున్నాను వెంకట్ మా అందరికీ ఎప్పటికీ గుర్తుండిపోయే నటుడు మనందరం నచ్చిపోలేని మంచి క్యారెక్టర్స్ చేశారు అతనికి ఎప్పటికీ కూడా ఆ పేరైతే ఉంటుంది ఇంతమంది ఈరోజు ఇక్కడ అతని కోసం వచ్చారంటే అక్కడ మంచిదని కాకపోతే ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఉంటే ఇంకా మన మధ్య చాలా సినిమాలు చేసేవాడు ఒకటే నేను బాధపడుతున్నాను ఆరోగ్యాన్ని ఎప్పుడు కూడా కాపాడుకోండి ఇదే అందరికీ చెప్తాను ప్రతి నటులకి బయట వాళ్ళకి ఎవరికైనా civilians sí, sí, por